మీనా నిద్రపోతూ ఉంటుంది. బాలు నెమ్మదిగా మీనా పక్కకి పాక్కుంటూ వెళ్తాడు. ఇంతలోనే మీనా ఉలిక్కిపడి లేచి ఏంటి ఏం కావాలి అని అడుగుతుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి ముద్దు కావాలి అని చెప్పి అడిగి తన పక్కనే పడుకుంటాడు. ఇంకా వెంటనే ఇద్దరి మధ్య డ్యూయట్ సాంగ్ అయితే మొదలవుతుంది. చాలా రొమాంటిక్గా ఉంటుంది. అలా ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ చాలా హ్యాపీగా దగ్గరగా ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతుంది అని చెప్పేసి బాలు వాళ్ళ నాన్నమ్మ అయితే కలగంటూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలోనే తన పక్కనున్న పనావిడ ఇలా అంటుంది, అమ్మ ఏంటమ్మా అంత సిగ్గుపడుతున్నారు అనగానే వెంటనే తనుండి, ఏంటే బాలు మీనాల మధ్య చిరంజీవి పాట అయిపోయిందా, ఎన్నో రాత్రులు వస్తాయి కానీ రాది వెన్నెలమ్మ అనే పాట అయిపోయి ఉంటుందా అని చెప్పి తను అనగానే పని పనిపిల్ల ఉండి, అమ్మ నాకు మా ఆయన గుర్తొచ్చాడు, నేను వెళ్తున్నాను అని చెప్పి తను వెళ్ళిపోతుంది. ఇంకా ఇప్పుడైతే రియల్గా జరుగుతూ ఉంటుంది. ఇంకా బాలు అటు ఇటు కదులుతూ ఉంటాడు, అస్సలు నిద్ర పట్టదు. మీనా నిద్రపోతూ ఉంటే బాలు మీనా వైపు చూసి ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇదేంటి ఈ పూలగంప ఎప్పుడు దయ్యంలా రాక్షసిలా కనిపించేది, కానీ ఈరోజు మాత్రం జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో శ్రీదేవి కన్నా అందంగా కనిపిస్తుందేంటి, తనని చూసి నేను టెంప్ట్ అయిపోతున్నానేంటి అని చెప్పి ఆలోచిస్తూనే ఏం చేయాలి, ఒంట్లో వేడి ఇలా బయటికి తన్నుకొచ్చేస్తుంది అని చెప్పి అటు ఇటు కదులుతూ ఉంటాడు. ఇంతలోనే మీనా నడుమును చూస్తాడు. ఆహా ఆ నడుము చూడు ఎంత అందంగా సగం చిక్కిన చందమామలా ఎంత బాగుందో అని చెప్పి అనుకుంటూనే తన పక్కన వెళ్ళి కూర్చొని నడుముని ముట్టుకోవాలనుకుంటాడు. రే వద్దురా బాలు అని చెప్పి తనకు తానే అనుకుంటూ ఉంటాడు. ఇంకా దేవుళ్ళకి దండం పెట్టుకుంటాడు, దేవుడా ఏం జరిగినా మీరే కాపాడాలి అని చెప్పేసి మీనా నడుము మీద చెయ్యి వేయబోతూ ఉంటాడు. ఇంతలోనే మీనా ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. ఏమైంది అని చెప్పి అడుగుతుంది. అప్పుడు బాలు కవర్ చేసుకోవడానికి, ఆ ఏం లేదు, నాకు ఒక పీడకలు వచ్చింది, అందుకే భయపడి నీ దగ్గర వచ్చి కూర్చున్నాను, నిన్ను లేపుతున్నాను అని చెప్పి అనగానే మీనా ఉండి సరే మరి అని చెప్పి తను అంటుంది. అప్పుడు బాలు ఉండి సరే ఇంకా నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను, నేను అక్కడ బయట పడుకుంటాను అని చెప్పేసి బాలు వెళ్ళిపోతూ ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, నిలబడిపోతాడు. నాకు అస్సలు వెళ్ళాలనిపించట్లేదు, ఎప్పుడు ఈ పూలగంపను వదిలి దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటాను, కానీ ఈ రోజేంటి అస్సలు ఇక్కడ నుండి వెళ్ళబుద్ధి అవ్వట్లేదు, కానీ ఇక్కడ ఉంటే మాత్రం నా జీవితం ఆగమైపోతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే తన ఫ్రెండ్ చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి. ఒరే మా చెల్లెల మీద నీకు జాలి పుట్టిందంటే ప్రేమ కూడా మొదలవుతుంది అని చెప్పి తన అన్న మాటలు గుర్తు చేసుకుంటూ అమ్మో ఇంకా లాభం లేదు, ఒక్క క్షణం కూడా నేను ఇక్కడ ఉండను అని చెప్పేసి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. మీనా ఉండి ఏమైంది ఈ మనిషికి అని ఆలోచిస్తూ ఉంటుంది. సో మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చితే please do subscribe and thank you for watching.